అంటే దాదాపు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలలో ఉంటుంది ఈ కోట గోడలు వచ్చేసి. మనకు ఆల్రెడీ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది చూడండి. చుట్టూ అక్కడ మొత్తం ఈ ఇప్పుడు పొలం చేస్తున్నారు. చుట్టూ అట్లా చూపినా ఒకసారి, చుట్టూ దాదాపు ఒక నాలుగు ఎకరాలలో ఈ కోట గోడలు అయితే ఉంటాయి. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం వనిపెంట గ్రామంలో అయితే ఉండం. ఈ వనిపెంట గ్రామంలో ఎంతో పురాతనమైన ఒక కోటగోడ అయితే ఉంది. ఆ కోటగోడ లోపలనే ఒక పోలేరమ్మ temple అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి చాలామందికి తెలియదు ఈ కోట గురించి. అంటే వనిపెంట గ్రామస్తులకు మాత్రమే తెలుసు, కానీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మం గారు అంటే మైదుకూరు నుంచి కందిమల్లాయపల్లెకు ఆయన గుర్రంపై పంచగలయాని గుర్రంపై వెళ్ళేటప్పుడు ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఈ దారినే వెళ్ళేవాడంట పోతులూరి బ్రహ్మంగారు. ఎంతో పవిత్రమైన స్థలం. అంటే బ్రహ్మంగారు తిరిగిన స్థలంలో ఈరోజు అయితే మనం ఉన్నాము. ఈ కోట లోపలనే ఒక temple ఉంది, అది కూడా చూద్దాం రండి. అంటే దాదాపు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలలో ఉంటుంది ఈ కోట గోడలు వచ్చేసి. మనకు ఆల్రెడీ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది చూడండి. చుట్టూ అక్కడ మొత్తం ఈ ఇప్పుడు పొలం చేస్తున్నారు. చుట్టూ అట్లా చూపినా ఒకసారి, చుట్టూ దాదాపు ఒక నాలుగు ఎకరాలలో ఈ కోట గోడలు అయితే ఉంటాయి. మనకి ఇక్కడ కనిపిస్తున్నది పోలేరమ్మ temple. ఎంతో పురాతనమైన temple. ఈరోజు బ్రహ్మంగారు దర్శించుకున్న temple కాబట్టి మనం ఈరోజు ఈ వీడియో అయితే చూనీకి వచ్చినాం. ఇది వనిపెంట నడి ఊర్లో ఉంటుంది. అంటే అటుపక్క ఊరు ఉంది, ఇటుపక్క ఉంది, మధ్యలో ఈ కోట గోడలు అయితే ఉంటాయి. చూద్దాం రండి ఒకసారి లోపలికి వెళ్ళి పోలేరమ్మని కూడా చూద్దాం. అక్కడక్కడ పడిపోయినాయి కోట గోడలు. ఇక్కడ దగ్గరికి ఇండ్లు వచ్చేసినాయి ఆల్రెడీ. బ్రహ్మంగారు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళేవారంట ఈ దారిని. వేప చెట్టు కింద ఉంది బాగా temple. ఇక్కడ ఇక్కడ కొన్ని పురాతనమైన విగ్రహాలు, నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి. నాగమ్మ తల్లి విగ్రహాలు ఇవి. అంతా చాలా పురాతనమైన temple ఇది. అలాగే మనకి ఇటుపక్క అంటే గుడి వచ్చేసి ఒక మోటులో ఉంటుంది. చుట్టూ ఉన్నాయి మనకు కోటగోడలు వచ్చేసి. ఇక్కడైతే చూడండి ఎక్కడే కానీ చెక్కు చెదరలేదు కోటగోడలు. అమ్మవారిని అయితే చూద్దాం రండి, పోలేరమ్మ. ఆగేశారు.
పోలేరమ్మని చూడొచ్చు మనం. అంటే బ్రహ్మంగారు దర్శనం చేసుకొని ఇక్కడ వెళ్ళేవారంట. మనకి కందిమల్లయపల్లికి వెళ్ళేటప్పుడు బ్రహ్మంగారు గుర్రం మీద వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అమ్మవారిని వెళ్ళేవారని చెప్తున్నారు మన గ్రామస్తులు కూడా. temple రెనోవేషన్ జరిగింది. ఇది బాగుంది కదా, లోపల ముగ్గులేసి పెయింట్తో అంతా బాగా చేసినారు. ఇక్కడ అక్కడ అప్పుడప్పుడు పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. బాగా దగ్గరగా చూపిన ఇత్తలి తొడుగుతో చేపించినారు అమ్మవారి విగ్రహము. అక్కడ పసుపు కుంకుమ చాలా బాగుంది, చిన్న గుడి అయినా సరే. ఒకసారి బయట గోడలన్నీ చూద్దాం బండి. మళ్ళీ పోలేరమ్మని అయితే చూశాం కదా, ముక్కుందాం ఒకసారి. బ్రహ్మంగారు దర్శనం చేసుకున్న అమ్మవారు పోలేరమ్మ. మనకు బ్రహ్మంగారి మఠంలో కూడా ఉంటుంది పోలేరమ్మ. అలాగే ఇక్కడ ఒక పురాతనమైన బావి కూడా ఉంది, అది కూడా చూద్దాం రండి. మనకు ఇక్కడే ఒక పురాతనమైన బావి ఉంది. అయితే ఇప్పుడు అది పూర్తిగా శిథిలావస్థలో ఉన్నట్టుంది చూస్తూ ఉంటే మనకు. ఇప్పుడు పొలం కూడా చేస్తున్నారు ఇక్కడ. దాదాపు ఒక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటుంది ఇదంతా పొలం అంతా. బాగా పైరు పెడితే పచ్చగా ఉంటుంది temple. కారుతుందేమో, కారుకోకుండా పైన రేకుల షెడ్ వేశారు మళ్ళీ గుడికి. అసలు చాలామందికి తెలియదు, తెలిస్తే వనిపెంట గ్రామస్తులకేమో తెలుస్తుంది, కానీ ఇక్కడ మాకు కూడా తెలియదు. ఇన్నాళ్ళ నుంచి తిరుగుతాను కానీ వనిపెంటలో ఒక కోట ఉంది, కోటలో పోలేరమ్మ temple కూడా ఉందని మాకు కూడా తెలియదు. రీసెంట్గా వచ్చి తెలుసుకొని ఈరోజు అయితే వీడియో తీయాలని అయితే ఇక్కడికి వచ్చినాం. అక్కడ పురాతనమైన బావి ఉంది, అక్కడ వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ జాగ్రత్త, చెప్పులు వేసుకోవాలా. అక్కడ ఏంటన్నా కంప ఉంటుంది, ఏదో పొలం కూడా పెడతాన్నారు, పైపులు కూడా వేసినారు, అంతా బోర్ ఉంది ఇక్కడ. ఒకప్పుడు నీళ్ళు ఏమో పట్టుకుంటా అంటారు ఈ బావిలో. వనిపెంటకు నడి ఊర్లో ఉంటుంది ఈ temple వచ్చేసి. ఏ పక్క నుంచి వెళ్దాం, ఇటు రానా ఇటు సైడ్ నుంచి కంపలేదు. పూర్తిగా శిథిలావస్థలో ఉంది బావి అయితే. దిగనికి తాపులు కూడా స్టెప్స్ కూడా ఉన్నాయి అక్కడ, పడిపోయినట్టుంది. అన్న ఏదో పాము ఉన్నట్టుంది అది. కాదు కాదు, చెట్టు చెట్టులే. చూడండి ఒకసారి అక్కడ ఆ పక్క నుంచి దిగనికేమో స్టెప్స్ కూడా ఉన్నాయి, మొత్తం పడిపోయింది ఇప్పుడు. మొత్తం శుద్ధ కట్టు కనిపిస్తుంది చూడండి, శుద్ధతో పైన వచ్చేసి రాయి కట్టు అంతా, నీళ్ళు కూడా లేవు.
అక్కడి నుంచి మనకు స్టెప్స్ ఉన్నాయి దిగనీకి. పూర్తిగా అయిపోయింది బావి కథ, ఏం లేదు. మనకు అక్కడ temple ఉంది. ఆ temple దగ్గర నుంచి మనం చిన్నగా నడుచుకుంటూ వస్తే ఇక్కడ మనకు బావి కనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా మొత్తం కోటగోడలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, చుట్టూ ఉంటాయి మనకు temple చుట్టూ. దాదాపు ఒక నాలుగు ఎకరాలలో ఈ కోటగోడ ఉంటుంది చుట్టూ. పొలం కూడా సిద్ధం చేస్తున్నారు, అదో పైపులు తెచ్చి వేసినారు. ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న వీడియో అయినా ఒక మంచి స్థలం కాబట్టి ఈరోజు వీడియో తీయడం జరిగింది. వీలైతే వనిపెంటకు వచ్చినప్పుడు ఇక్కడ మనకు కోట లోపల పోలేరమ్మ temple అంటే ఎవరైనా చెప్తారు, దారి కూడా చూపిస్తారు. చాలా బాగుంటుంది, చాలా పురాతనమైన అమ్మవారు కూడా చూసినారు కదా, లోపల చాలా బాగుంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. చాలా రోజులైంది మన ఛానల్లో వీడియోస్ కూడా రాక, కంటిన్యూ చేద్దాం. ఓకేనా, బాయ్ బాయ్.